హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఈరోజు బీరకాయ పచ్చెనపప్పు కర్రీ చేసి చూపిస్తున్నాను నా స్టైల్లో. మీరు కూడా ఒకసారి చేసి కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూసి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ముందుగా పొయ్యి వెలిగించి బాండీ పెట్టుకున్నాను. మనకు సరిపడా కొద్దిగా నూనె వేసుకుని దాంట్లో పోపు దినుసులు వేసేసుకోవాలి. తిరగమూత కొంచెం వేగాక రెండు కరివేపాకు సారీ కరివేపాకు అంటే ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్ది ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కోసుకుని వేయించేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, బాగుంటుంది చాలా బీరకాయ కర్రీ పచ్చెనపప్పు. బీరకాయలు కూడా వేసేసాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బీరకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసేసుకున్నాను. దాంట్లోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా టేస్టీ కూడా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే బీరకాయలోని వాటర్ అనేది ఊరుతుంది ఫ్రెండ్స్. వాటర్ ఎక్కడ పోయకండి. దీంట్లోనే మనం కొద్దిగా ఒక పావు గంట సేపు నేను పచ్చెనపప్పు నానబెట్టుకున్నాను. ముందుగానే మీరు కూడా నానబెట్టుకుని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని ఆ పచ్చెనపప్పు బీరకాయ కర్రీలో వేసేసుకుందాం. వేసుకున్నాము. మొత్తం మొత్తం మిక్స్ చేసుకోవాలి. వాటర్కి పచ్చెనపప్పు కూడా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారా పచ్చెనపప్పు ఎలా ఉడికిపోయిందో. మనం దీన్ని కొంచెం ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకుని వేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా మనం ఉడకనిచ్చేస్తాం. ఒక పావు గంట సేపు, ఒక పది నిమిషాల సేపు ఇలా ఉడకనిచ్చేస్తాం. వాటర్ కూడా ఇంకిపోయినాయి చూసారా. మనకు సరిపడా కారం వేసుకుందాం. కారం ఎక్కువ పట్టదు ఫ్రెండ్స్ పచ్చెనపప్పు బీరకాయ కర్రీలో. ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని కారం వాసన పోయేటట్టు, నూనె పైకి తేలేటట్టు మనం ఉడకనిద్దాం. చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు, ఒక మూడు నిమిషాలు ఇలా ఉడకనిచ్చేస్తాం. దీన్ని ఇలానే అట్టు పెట్టేసేద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. చూసారా, నూనె అనేది పైకి తేలిపోయింది. మనం ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా చూస్తానికి. దీంట్లో మనం కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. చెక్క లవంగాలు ధనియాలు కలిపి వేయించుకుని పెట్టుకుంటాను. ఇలానే వేసేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒకసారి మొత్తం నూనె కూడా పైకి తేలిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్నాక ఒక టూ మినిట్స్ ఉడకనిచ్చేసి మనం దించేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్ మన కర్రీ అనేది. చూసారా నూనె ఎలా బాగా పైకి తేలిందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్. సింపుల్గా మన కర్రీ ఇలా చేసేసుకోవాలి. ఒకసారి నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసి కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్ మన కర్రీ అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపండి.